బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
ఈ నెల 25వ తేదీన కర్నూలు జిల్లాలో జరిగిన ఉమ్మడి జిల్లా స్థాయి తైక్వాండో చాంపియన్షిప్ పోటీల్లో నంద్యాల క్రీడాకారులు సత్తా చాటారు. ఈ నెల 25వ తేదీ కర్నూలు టౌన్ కే. రోషయ్య హాల్ నందు జరిగిన ఉమ్మడి జిల్లాల తైక్వాండో చాంపియన్షిప్ పోటీల్లో నంద్యాల నుండి 28 మంది క్రీడాకారులు పాల్గొన్నట్టు మాస్టర్ అబ్దుల్ మజీద్ తెలిపారు. ఈ పోటీల్లో మొత్తం 13 బంగారు, 7 రజత, 8 కాంస్య పతకాలు సాధించి సత్తా చాటారని తెలిపారు. ఈ పోటీల్లో బంగారు పతకాలు సాధించిన క్రీడాకారులు జూన్ 9వ తేదీ నుండి 11వ తేదీ వరకు తాడిపత్రిలో జరిగే రాష్ట్ర స్థాయి తైక్వాండో పోటీల్లో పాల్గొంటారని తెలిపారు. నంద్యాల జిల్లాలో తైక్వాండో క్రీడను జాతీయ స్థాయి నుండి అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లాలన్నదే నా లక్ష్యమని తైక్వాండో మాస్టర్ అబ్దుల్ మజీద్ తెలిపారు.